నంద్యాలలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు షేక్ అమీర్ బాషా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పట్టణంలోని 2000 మంది పేద ముస్లిం కుటుంబాలకు చీరలు, రంజాన్ తోఫా కిట్లను మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిరెడ్డి మాట్లాడుతూ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రతి సంవత్సరం అమీర్ బాషా చీరలు, రంజాన్ తోఫా కిట్లు మహిళలకు అందించడం అభినందనీయమని అమీర్ బాషా కుటుంబాన్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలన్నారు. హామీలను నెరవేర్చని కూటమి ప్రభుత్వాన్ని ప్రజలే ప్రశ్నించాలని కోరారు. నియోజకవర్గ ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు దేశం సుధాకర్ రెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ సోమశేఖర్ రెడ్డి, జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ దేవనగర్ బాషా, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ రంజాన్ మాసం శుభాకాంక్షలు. పార్టీ అధికారంలో లేనప్పుడు చేసినాడు, రాజకీయాల్లో ఉన్నప్పుడు చేస్తున్నాడు, రాజకీయాల్లో లేనప్పుడు కూడా చేస్తూ ఉన్నాడు. సో మీరందరూ కూడా ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే రంజాన్ మాసంలో చేసే మంచి పని ఆ కుటుంబాన్ని కాపాడుతుంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఆ కుటుంబంపై ఆ అల్లా ఒక ఆశీస్సులు దీవెనలే కాకుండా మీ అందరి ఆశీస్సులు దీవెనలు ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ రోజు రంజాన్ కిట్ అని చెప్పేసి సొంత నిధులతోటి ఇక్కడ చీరలు, తర్వాత ఒక మంచి రంజాన్ తోఫా కింద కిట్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి తెలుగుదేశం వాళ్ళు కూడా వస్తూనే వెంటనే క్రిస్మస్ తోఫా, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా అన్నారు. వచ్చిందా రాలేదమ్మా? వచ్చినాయమ్మా. సో మామూలుగా అయితే రాజకీయాల గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి ఉంది. ఎందుకంటే మాట్లాడినా కూడా వేస్ట్. ఇంకా నేను ఆల్రెడీ ఇంకా సంవత్సరం కూడా కాలే, ఇంకా 4 సంవత్సరాలు వెయిట్ చేయాల్సిందే, మేము చేసేది ఏం లేదు. సో నమ్మినారు, నమ్మి ఓటు వేసినారు కాబట్టి ఇప్పుడు మీరే గట్టిగా ప్రశ్నించాల్సిన పరిస్థితి. ఎందుకంటే మీరు ప్రశ్నిస్తేనే వాళ్ళకి ఏమన్నా కొంచెం కనికరం అన్నా కలుగుతుందేమో అని చూడాలి. సరే, రాజకీయాలకు అతీతంగా ఈ రోజు దాల్మిల్ అమీర్ అన్న చేస్తున్నటువంటి మంచి పని, ఇక్కడ మీరందరూ వైసీపీ వాళ్ళు అని చెప్పేసి ఎక్కడా లేదు. దీంట్లో ఇక్కడ ఉన్న వాళ్ళలో వైసీపీ వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉంటారు, ఏ పార్టీలకి సంబంధం లేని వాళ్ళు ఉన్నారు. అయినా సరే రాజకీయ రంగు పులుమకుండా ఒక మంచి కార్యక్రమం, ఒక సేవా కార్యక్రమం చేస్తున్నప్పుడు రాజకీయ రంగు పులుమకుండా చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమానికి నిండు మనసుతో మీరందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి, దాల్మిల్ అమీర్ అన్న కుటుంబాన్ని మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, మరి ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం జరుగుతుంది. సో మరొకసారి నాకు అవకాశం లభించినందుకు నా ఒక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు, దీవెనలు నిండు నూరేళ్లు మీ కుటుంబ సభ్యులందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు.
మన కోసం అందరి కోసము 2 రోజులు వెయిట్ చేసి మన ప్రోగ్రానికి అటెండ్ అయినందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.